అదే ఎలా ఉందంటారు మేడం? అభివృద్ధి ఎలా జరిగిందంటారు? పరిపాలన ఎవరిది బాగుందంటారు?
అభివృద్ధి బాగానే జరిగింది కదండి.
అంటే ఏమేం జరిగిందంటారు? ఎలా జరిగింది?
పోర్ట్లు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి స్కూల్స్ కానివ్వండి అన్నీ బాగా జరిగాయి కదా.
ఇంకా ఏమేం జరిగినాయి అంటారు? మన కావలి నియోజకవర్గంలో చూసుకుంటే కనుక అభివృద్ధి జరిగిందంటే కనుక మీరు ఏం చెప్పగలరు?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అంటే నేను వాలంటీర్ అని కాదు, వాలంటీర్ వ్యవస్థ అంటే ఇప్పుడు పెన్షన్లు కానివ్వండి, వాటి కోసం పడిగాపులు కాస్తున్నారు. అదే మేముంటే ఒకటో తేదీ కల్లా అన్నీ ఫినిష్ చేసుకొని పెన్షన్
ఇప్పుడు సమస్యలు ఎట్లా ఎదుర్కొంటున్నారు మేడం? మరి ఇప్పుడు వాలంటీర్ లేకపోతే
వాళ్ళు ఇప్పుడు సచివాలయాల వరకు
అవ్వాదాతలు కానీ, ఇప్పుడు పెన్షనర్స్ కానీ, ఇప్పుడు హ్యాండిక్యాప్ పీపుల్ కానీ ఎట్లా సమస్యలు ఎదుర్కొంటున్నారంటారు?
ఇప్పుడు సచివాలయ
దీనికి గల కారణం ఏంటంటారు?
chandrababu కదండి. సచివాలయ వాటి వరకు రాలేని వాళ్ళకి వాటికి మేమే కదా ఇస్తున్నాం వెళ్ళి. ఇంకా వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అది కాక ఎండలు.
సరే, మనం మన కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే కనుక ఏమని చెప్పగలరు మేడం? కానీ చాలా మంది పీపుల్ మాత్రం అభివృద్ధి జరగలేదు, మాకు మేము మాకు రోడ్లు సరిగ్గా లేవు, సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా అందటం లేదు అని కూడా చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
ఎందుకు అందట్లేదండి? అందుతున్నాయి కదా, చాలా మందికి సంక్షేమ పథకాలు అందాయి. ఇట్లా చేయూత కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన అన్నీ చాలా బాగా వచ్చాయి కదా. అది కొంతమంది
ఈ ప్రభుత్వం నుంచి కరోనా టైంలో సాయం ఎట్లా అందింది మేడం?
బెస్ట్ కదండి. సీఎం గారు చాలా బెస్ట్గా చేశారు కదా అన్ని.
అంటే ఎలా ఎలా ఏమేం చేశారంటారు? మీరు ఏమేమి సాయం పొందారంటారు కరోనా టైం?
అంటే సదుపాయాలు కరోనా టైంలో ఎవరు ఏం పట్టించుకోలేదు కదా. మన ఇండియాలో ఉన్నంత ఎక్కడా లేదు అని కూడా టాక్ వచ్చింది. సో బెస్టే కదా
ఓకే మేడం. మరి ఇక్కడ కృష్ణారెడ్డి గారును మరి ప్రతాప్ రెడ్డి గారు ఈసారి కృష్ణారెడ్డి గారు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు, ప్రతాప్ రెడ్డి గారు టూ టైమ్స్ ఆల్రెడీ చేశారు. మరి ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారంటారా? మరి
ఖచ్చితంగా. ప్రతాప్ సారే గెలుస్తారండి.
ఎంత మెజార్టీతో గెలుస్తారు? ఏమైనా ఐడియా ఉందా మేడం?
ఐడియా లేదండి, గెలుస్తారు,
ఓకే, మరి ఇప్పుడు ఫస్ట్ టైం నెల్లూరు జిల్లాకి అయితే వచ్చేసి ఫస్ట్ టైం ఇటు ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది మేడం?
చూడాలండి.
అంటే విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు మనకి ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ నుంచి, మరి ఎట్లా ఉండబోతుంది అంటారు?
అంటే అందరికి ఒకసారి ఛాన్స్ ఇస్తే ఛాన్స్ ఇస్తే సరిపోతుంది కదా.
జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటారు
అంటే ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి అంటున్నారు, చూద్దాం.
మరి? అయితే ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు madam next twenty twenty four?
మా జగన్ అన్నే అండి.
ఎన్ని సీట్లతో వస్తారనుకుంటున్నారు? ఎన్ని సీట్లతో వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
One seventy five
One seventy five సాధ్యమే అంటారా మరి? One seventy five one seventy five ఎలా సాధ్యం అంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా సాధ్యం. అంటే ఆయన చేసేవన్నీ బాగున్నాయి కదా, అందుకోసం.
మరి మొన్న మేనిఫెస్టోలో రైతులకు అందరికి అసంతృప్తితో ఉన్నారంటున్నారు, రైతులు రుణమాఫీ పెట్టలేదని చెప్పేసి మేనిఫెస్టోలో. మరి దీని మీరేమంటారు?
చేసేది మాత్రమే చెప్తారండి, అనవసరపు వాగ్దానాలు చేసి చేయకుండా అవసరం లేదు కదా.
అయితే మరి ఏ సంక్షేమ పథకాలు కానీ ఇదే డెవలప్మెంట్ కానీ జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు కలిసి వస్తాం, మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని కూడా చెప్తున్నారు.
చేసేది మాత్రమే చెప్తారు.
మరి వాళ్ళకి సరే ఏమైనా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందా?
వాళ్ళు చెప్తారండి, చేయరు కదా. అంటే మనం chandrababu పాలనలో చూసాం చేస్తారా లేదా అని, చేయలేదు కదా. అది జగనన్న పాలనలో జరిగింది, ఆయన చెప్పింది మాత్రం చేశాడు.
Please subscribe dot news.